టువంటి కరడు గట్టిన కాంగ్రెస్ పార్టీ సైనికులు ఇవాళ వేదిక మీదున్నటువంటి శాసన సభ్యులు ఎమ్మెల్యేలు అయినా మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినా దానికి కారణమైనటువంటి మీ అందరికీ పాతికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఇవాళ మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను ఇవాళ నామినేషన్ వేస్తున్నటువంటి సందర్భంగా నన్ను దీవించడానికి నన్ను ఆశీర్వదించడానికి మహబూబ్ నగర్ లోక్ సభ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి పల్లెల నుంచి తండల నుంచి దళిత వాడల నుంచి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా మరీ ముఖ్యంగా ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి లోక్సభ ఎన్నికల్లో ఒక ముఖ్యమంత్రిగా గాక ఒక సాధారణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మన ముందుకు వచ్చి ఈ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మనకు అండగా నిలుస్తున్నటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి నేను చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా నాకు తెలుసు ఎండ ఉంది మీరు పది గంటలకు వచ్చిండ్రు అయినా కాని ఇంత ఎండ ఉన్నా కానీ మీరు పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమ మన నాయకుడు రేవంత్ అన్న మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎక్కువగా మాట్లాడకుండా మీ అందరితో మీ ద్వారా మహబూబ్ నగర్ లోక్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి కూడా మీ దృష్టికి రెండు విషయాలు తేదలుచుకుంటున్నా ఇవాళ కూతుర్లు ఉన్నవాళ్ళు నా కూతురు పెళ్లి ఘనంగా చేయాలనుకుంటాం అవునా అంతకన్నా గొప్ప చేయలేదు కదా ఒక తండ్రికివరికన్నా కసితోటి నా కూతురు లగ్గానికి నన్ను పోలియకుండా నన్ను జయగలుగుతావో బిడ్డ నీ సంగతి చెప్తా నీకు గోలు పెడతా నీ పీఠాల భర్తలు కొడతా అని మీ లేచి తొడగొట్టి నీ భర్తని చెప్పి మరి ఇవాళ కడుపుల కట్టు పెట్టుకొని మన పాలమూరు పౌరు సభ్యుల్లో చూపించి మన పాలమూరు ముద్దు బిగ్గర మన పాలమూరు పౌరు ప్రపంచానికి ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి అయింది నేనంట ఇవాళ ఇవాళ మీరందరూ అనుకుంటుండొచ్చు రాష్ట్రం మొత్తం అనుకుంటుండొచ్చు మూడు నెలలు కాలేదు మూడు నెలలు కాలేదు అధికారంలోకి వచ్చి అప్పుడే మన పాలమూరు జిల్లాలో లక్ష ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించే మట్టల్ నారాయణపేట కొడంగేషన్ ఎక్కడ వచ్చింది అని మూడు నెలల మహబూబ్ నగర్ లో యూనివర్సిటీ గా పీజీ కాలేజ్ గా ఇంజనీరింగ్ కాలేజ్ ఎట్లా వచ్చింది లాకాలేజ్ అని అనుకుంటుండొచ్చు మహబూబ్ నగర్ లో నలభై ఐదు కోట్ల తోటి ఉదూ గర్ మూడు నెలలు డిగ్రీ కాలేజ్ వచ్చిందని అనుకుంటుండొచ్చు ఈ ప్రాంతంలో దాదాపు మూడు నెలల దాదాపు వేల కోట్లతోటి నిధులతోటి మనం అభివృద్ధి పనులు ఎట్లా చేసుకున్నామని ఎట్లా చేసుకుంటున్నామని ఇవన్నంటే మన ముఖ్యమంత్రి ఇవాళ తడుపులకు కసి పెట్టుకొని పనిచేస్తున్నాడు మా పాలమూరు బిడ్డలకు ఇవాళ అవకాశం వచ్చింది మీ పాలనలా పది సంవత్సరాలు తెలంగాణలో ఉండి కూడా మేము పరాయి రాష్ట్రంలో ఉన్నట్టుగా మేము బాధలు పడ్డము మా పాలమూరికి రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని ఒక్క ప్రాజెక్ట్ ఇవ్వలేదు ఒక్క అనుమతి ఇయ్యలేదు ఒక్క నయా పైసా అదనంగా నిధులు ఇవ్వలేదు మమ్మల్ని అంత బానిస లెక్క చూస్తారా మమ్మల్ని పరాయో లెక్క చూస్తారా మమ్మల్ని మా పైన పగబెట్టుకుంటారా అని కసితోటి ఇవాళ నేను పాలమూరు ముద్దు బిడ్డను ముఖ్యమంత్రి అయినా మా పాలమూరు మా పాలమూరు చరిత్రని తిరగరాసే విధంగా నా పాలమూరుకి సేవ చేసుకుంటా అని పాలమూరు అభివృద్ధి పదంలో నడిపిస్తా అని వాళ్ళ కసితోటి వాళ్ళ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నాడు ఆ కసికి సమాధానమే నారాయణపేట మక్తల్ కొడంగల్ ఎత్తిపోతల పథకము ఆ కసికి సమాధానమే రేపు పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా మన జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు రాబోతున్నాయి కసి పెట్టుకొని పనిచేస్తున్నాడు ముదిరాజులని గత ప్రభుత్వం నూట పంతొమ్మిది నియోజకవర్గాలుంటే ఒక్క సీటు కూడా అసెంబ్లీ సీటు ఇవ్వకపోతే మన ముగ్గురికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి మన శ్రీహరి ముదిరాజు గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నాము ఇవాళ ముఖ్యమంత్రి గారు కడుపుల కసి పెట్టుకొని మీరు టిఆర్ఎస్ వాళ్ళేమో ముద్రాజులను అట్లా మోసం చేస్తారు బీజేపీ వాళ్ళు ఏమో శ్రీహరి ముదిరాజుని ఓడగొట్టనికే ఆడున్న బీజేపీ అభ్యర్థికి కూడా వెన్నుపోటు పొడిసి ఆయన తమ్ముడికి మద్దతు ఇచ్చి ఒక మిదురాజు బిడ్డని ఓడగొట్టే ప్రయత్నం చేస్తారా మీరు ముద్రాజులకి ద్రోహం చేస్తారా అని కడుపుల కసి పెట్టుకొని ఇవాళ ముద్రాజులను బిసిడి నుంచి బీసీఏకు మార్చే ముఖ్యమైనటువంటి నిర్ణయము మన ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దు బిడ్డ మన ముదిరాజు ముద్దు బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిర్ణయం తీసుకున్నారు గత ప్రభుత్వము గొల్ల యాదవ కురుమల దగ్గర డీడీలు తీసుకొని గొర్రెలు మింగి యాదవ కురుమలని మోసం చేస్తే బిడ్డ మీరు మా యాదవులని కురుముళ్ళని మోసం చేస్తావా ఇవాళ ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చుంది ఈ యాదవుల బంధు ఈ కురుమోళ్ళ బంధు రేవంత్ రెడ్డి నేను నా పదవి ద్వారా ఏం చేయాలంటే అది చేస్తాని మీకందరికి ఇవాళ డీడీలు వాపస్ వస్తున్నాయా వచ్చినా మీకందరికి ఇవాళ డీడీలు వాపస్ ఇచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది రేపు పాలమూరు జిల్లాలో సాగుకి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకి సాగునీరు రాబోతున్నాయి మన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించనికే పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మన ప్రాంతానికి రాబోతున్నాయి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం ఒక పెద్ద ఎత్తున ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎడ్యుకేషన్ హబ్ గా మారబోతుంది ఈ నియోజకవర్గం లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొడంగల్ నారాయణపేట మక్తల్ దేవర్కద్రా మహబూబ్ నగర్ జడ్చెర్ల షాద్ నగర్ ఈ ఏడు నియోజకవర్గాలు కూడా అన్ని విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడిపించకపోతున్నాము కడుపులా కసి పెట్టుకొని మన కోసం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత పాలమూరు గడ్డపై పుట్టినటువంటి పౌరుషం ఉన్న ప్రతి ఒక్క పాలమూరు బిడ్డపై ఉన్నదా లేదా ఇవాళ మన బాధ్యత మన కోసం మన కోసం ఇవాళ కష్టపడి మన కోసం మనకు కావాల్సిన అన్ని పథకాలు నిధులు సంక్షేమ పథకాలు మనకిస్తున్నాడు మన ఆత్మ గౌరవం అయినటువంటి మన ముఖ్యమంత్రి గౌరవాన్ని ఢిల్లీలో చాటే బాధ్యత మనందరం తీసుకోవాలి ఇవాళ ఎక్కువ మాట్లాడకుండా ఒక్క విషయము నిన్న మన అందరం కూడా మన్నా శ్రీరామనవమి ఘనంగా జరుపుకున్నాము దానికన్నా ముందు ఇలా మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు వాళ్ళ దగ్గరికి పోయి మనం రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసినాము ఇరవై మూడవ తారీఖున పెద్ద ఎత్తున మనము ఆ అంజనేయ స్వామి జయంతి కూడా జరుపుకోబోతున్నాము మనకు భగవద్గీత చెప్తుంది ధర్మో రక్షతి రక్షత మనము మన ధర్మాన్ని కాపాడుకుంటే ఆ ధర్మం మనల్ని కాపాడుతుందని చెప్తుంది ఇవాళ నేను మీ అందరి ద్వారా పాలమూరు ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని చెప్తున్నా ఇవాళ పాలమూరు ప్రజలు మహబూబ్ నగర్ లోక్సభ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి కొంతమంది ఓట్ల కోసము దేశం కోసము ధర్మం కోసమని మన ముందుకు వస్తున్నారు నేను ఇవాళ పాలమూరు ప్రజలతోటి గుండె విప్పి మాట్లాడుతున్నా నా మనసుతో మాట్లాడుతున్నా నా గుండెతో మాట్లాడుతున్నా పాలమూరు ప్రజలు ఆలోచన చేయాలి ధర్మం ఎటువైపు ఉందో పాలమూరు ప్రజలు ఆలోచన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా ధర్మం ఎటువైపు ఉంటుంది సారా కాంట్రాక్టర్లు చేసే వాళ్ళ వైపు ఉంటుందా ధర్మము సాగునీరు అందించే వాళ్ళ వైపు ఉంటుందా ధర్మము పాలమూరు ప్రజలు ఆలోచన చెయ్యాలే మందు కమ్ము అమ్మ మందు కళ్ళు అమ్మే వాళ్ళ వైపు ఉంటుందా ధర్మము మన యువకులకు నిరుద్యోగులకు కొలువులు ఇచ్చే వాళ్ళ వైపు ఉంటుందా ధర్మం అనేది పాలమూరు ప్రజలు ఆలోచన చేయాలి కాంట్రాక్టర్ల దగ్గర రోడ్లు చేసుకునే కాంట్రాక్టర్లు ప్రాజెక్టులు కట్టుకునే కట్టేటువంటి కాంట్రాక్టర్ల దగ్గర బెదిరించి పైసలు వసూలు చేసే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా నారాయణపేట కొడంగల్ మక్తల్ ఎత్తిపోతల ప్రాజెక్ట్ కట్టించేటువంటి అనేక రోడ్లు కట్టించేటువంటి వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా ఒకసారి మహబూబ్ నగర్ ప్రజలు ఆలోచన చేయాలని నేను ఇవాళ కోరుతున్నా పూటకొక పార్టీ మారేటువంటి రాజకీయ అవకాశుల వాదం వైపు ధర్మం ఉంటుందా పుట్టినటువంటి ఏ పార్టీలైతే పుట్టినామో అదే పార్టీ అదే సిద్ధాంతాన్ని నమ్మి పార్టీ కోసం ఇచ్చే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా ఒకసారి మహబూబ్ నగర్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని నేను ఇవాళ కోరుతున్నా ఏ పార్టీలు అయితే ఉన్నామో ఆ పార్టీ మన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులని కేవలం కేవలం బడుగు బలహీన వర్గాల బిడ్డలను ఓడగొట్టనీకే గద్వాలల ఒక కురుమ యాదవులను ఓడగొట్టనీకే మట్టల్లా ఒక ముదిరాజు బిడ్డను ఓడగొట్టనీకే వెన్నుపోటు పొడిచి పడిచి చుట్టాలకు మద్దతు ఇచ్చే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా నమ్మినటువంటి సిద్ధాంతం కోసం ప్రాణాలైన తెగించి కొట్లాడేంటి వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా మహబూబ్ నగర్ ప్రజలందరూ కూడా ఆలోచన చెయ్యాలి క్రషర్ మిషన్లు పెట్టి కొండలని బద్దలు కొట్టి కొండలను మింగే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా మన్నెం కొండని అభివృద్ధి చేసే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా పాలమూరు ప్రజలు ఆలోచన చేయాలని నేను మీ అందరి తరపున ఒక పాలమూరు బిడ్డగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఇవాళ పొద్దున నామినేషన్ వేయడానికి ముందు వేనికే పోయే ముందు మన్నెం కొండ వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద పెట్టిన ఈ వస్త్రాన్ని చేతిలో పట్టుకొని మందెంకొండ వెంకటేశ్వర స్వామిగా సాక్షిగా మీకందరికి నేను హామీ ఇస్తున్నా మీరందరు కూడా రేవంత్ రెడ్డి గారి అండతో నేను ఇవాళ మల్లికార్జున్ ఖార్గే గారు సోనియమ్మ రాహుల్ గాంధీ గారు ఆశీర్వదిస్తే మీ ముందుకి మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేయనీకే మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ అన్న అండతో మీ ముందుకు వస్తున్నా నన్ను మీరందరూ ఆశీర్వదించండి మీ బిడ్డగా భావించండి మీలో ఒకటిగా భావించండి నన్ను ఆశీర్వదించి మీరందరూ కూడా నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించండి రేవంత్ అన్న రాష్ట్ర సారథిగా ఉంటే మీకందరికీ ఢిల్లీలో నేను వారదై మీ గొంతు ఢిల్లీ పార్లమెంట్లో వినిపిస్తూ మీ అందరికీ రానున్న ఐదు సంవత్సరాలు సేవ చేసుకుంటానే నేను మీకు హామీ ఇస్తున్నా రేవంత్ అన్న అండతో మన లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇతర ఆరుగురు ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కారమే ద్వేయంగా పనిచేస్తున్నటువంటి శాసన సభ్యుల సహకారంతో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గాన్ని చరిత్రలో కని విని ఎరగని విధంగా ఇవాళ మన బిడ్డ ముఖ్యమంత్రి ఉన్నాడు ఏదడిగినా కాదనకుంట ఇచ్చే పాలమూరు బిడ్డ ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరుచుకునే బాధ్యత మేమందరం తీసుకుంటామని నామినేషన్ వేస్తున్నటువంటి నన్ను మీరందరూ మనస్ఫూర్తిగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి నన్ను గెలిపించండి మీకు సేవ చేసే అవకాశం నాకు కల్పించండి అని కోరుకుంటూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ మండు డెండను